క్యాన్సర్ అంటేనే చికిత్స లేని భయంకరమైన వ్యాధి. క్యాన్సర్ వస్తే మరణం తప్పదు అనే ఒక భయం. క్యాన్సర్కి తెలుగు రాష్ట్రాలలో చికిత్స లేదని, క్యాన్సర్ వస్తే చికిత్స కోసం చెన్నై వరకు వెళ్ళాలని ఒక అపోహ. అపోహలన్నిటినీ పటాపంచలు చేస్తూ క్యాన్సర్కు మా వద్ద ఆన్సర్ ఉందంటూ సవాల్ విసురుతున్నారు గుంటూరుకి చెందిన డాక్టర్ రామ్ కందుల గారు. వారిని అడిగి క్యాన్సర్ ట్రీట్మెంట్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం రండి. క్యాన్సర్ అంటేనే చికిత్స లేని భయంకరమైన వ్యాధి. క్యాన్సర్ వస్తే మరణం తప్పదు అనే ఒక భయం. క్యాన్సర్కి తెలుగు రాష్ట్రాలలో చికిత్స లేదని, క్యాన్సర్ వస్తే చికిత్స కోసం చెన్నై వరకు వెళ్ళాలని ఒక అపోహ. అపోహలన్నిటినీ పటాపంచలు చేస్తూ క్యాన్సర్కు మా వద్ద ఆన్సర్ ఉందంటూ సవాల్ విసురుతున్నారు గుంటూరుకి చెందిన డాక్టర్ రామ్ కందుల గారు. వారిని అడిగి క్యాన్సర్ ట్రీట్మెంట్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం రండి. రాము గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ముందుగా సుమన్ టీవీ తరఫున మీకు ధన్యవాదాలు.
Thank you.
Sir, ఇప్పుడు మామూలుగా మన కిమ్స్ చక్ర యొక్క స్పెషాలిటీ ఏంటి?
మన కిమ్స్ చక్ర క్యాన్సర్ హాస్పిటల్ అనేది 200 బెడెడ్ క్యాన్సర్ హాస్పిటల్ అండి ఇది. దీంట్లో ఏంటంటే మెడికల్, సర్జికల్, తర్వాత రేడియేషన్ ఆంకాలజీ విభాగాలు, మరి అవే కాకుండా న్యూక్లియర్ మెడిసిన్ విభాగము, తర్వాత కంప్లీట్ పెథాలజీ, తర్వాత రేడియాలజీ ఇంక్లూడింగ్ ఇంటర్వెన్షన్ రేడియాలజీ, తర్వాత ఇంక్లూడింగ్ థెరపీ న్యూక్లియర్ మెడిసిన్, ఇట్లా ప్రతి విభాగం కూడాను మన హాస్పిటల్లో ఉందండి. అంటే ఏంటంటే ఇది ఒక కంప్లీట్ క్యాన్సర్ హాస్పిటల్, ఒక కాంప్రహెన్సివ్ క్యాన్సర్ కేర్ సెంటర్ అన్నమాట.
అసలు మనకి క్యాన్సర్కి వచ్చేసరికి ఎన్ని స్టేజెస్ ఉంటాయి? అందరూ సెకండ్ స్టేజ్ మాది, థర్డ్ స్టేజ్ మాది అని భయపడుతూ ఉంటారు కదా, అసలు ఎన్ని స్టేజెస్ ఉంటాయి?
క్యాన్సర్ అనేది 1, 2, 3, 4 స్టేజ్లో అంటుంటాము. ముఖ్యంగా సాలిడ్ ట్యూమర్ క్యాన్సర్స్ అన్నీ కూడాను 1, 2, 3, 4 స్టేజ్లో చెప్తూ ఉంటామండి. దీంట్లో ఏంటంటే ఒకటో స్టేజ్, రెండో స్టేజ్, మూడో స్టేజ్ అనేది కంప్లీట్గా నయం అవడానికి అవకాశం ఉంటుంది. అదే నాలుగో స్టేజ్ అయితే కనుక ఏంటంటే కొన్ని క్యాన్సర్స్ కొంతవరకు నయం కాకపోవచ్చు. కొన్ని క్యాన్సర్స్ ఏంటంటే ఇప్పుడున్న కొత్త ట్రీట్మెంట్ విధానాలతోటి మనం క్రానిక్ డిసీజ్ లాగా పేషెంట్ ఎక్కువ కాలం బ్రతికే విధంగా మనం చేయొచ్చు అనమాట. ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడాను మన కిమ్స్ చక్ర క్యాన్సర్ హాస్పిటల్లో పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్నాయి.
ఇప్పుడు మనకి ఎన్ని స్టేజెస్ వరకు, మొత్తం 4 స్టేజెస్ కి అందుబాటులో ఉన్నాయో మన డిపార్ట్మెంట్స్ అన్ని?
ఉన్నాయి. ఆ ప్రతి స్టేజ్లో కూడాను మనకి క్యాన్సర్ ట్రీట్మెంట్కి కావాల్సిన సదుపాయాలు అన్నీ కూడాను మన హాస్పిటల్లో ఉన్నాయి. అదే కాకుండా స్క్రీనింగ్కి సంబంధించిన సదుపాయాలు మన హాస్పిటల్లో ఉన్నాయి. అర్లీ డయాగ్నోసిస్, స్క్రీనింగ్కి సంబంధించినటువంటి సదుపాయాలు అన్నీ కూడాను మన కిమ్స్ చక్ర క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్నాయి.
సో ఇప్పుడు క్యాన్సర్ వచ్చిన పేషెంట్ మన కిమ్స్ చక్రాన్ని ఎందుకు తెచ్చుకోవాలనుకుంటారు?
అంటే ఇక్కడ ఏంటంటే ప్రతి క్యాన్సర్ విభాగం కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. మెడికల్ ఆంకాలజీ కానివ్వండి, surgical oncology, radiation oncology, nuclear medicine, pathologist, తర్వాత రేడియాలజిస్ట్, ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్, ఇట్లా ప్రతి department including critical care support, complete OT. So ఇట్లా ఏంటంటే ప్రతి ఫెసిలిటీ కూడాను మన హాస్పిటల్లోనే ఉంది. పెట్ సిటీ స్కాన్ కూడా ఇక్కడే ఉంది. అందువల్ల ఏంటంటే ఒక్కసారి పేషెంట్ మన దగ్గరికి ట్రీట్మెంట్ గురించి వచ్చినట్లయితే ఇక కంప్లీట్గా మన దగ్గరే ట్రీట్మెంట్ అనేది అవకాశం ఉందన్నమాట. అందువల్లే ఈ క్యాన్సర్ హాస్పిటల్ కొంచెం ఈ ఏరియాలో ప్రత్యేకమైన cancer hospital, 200 bedded cancer hospital అనేది మన ఏరియాలో అతిపెద్ద క్యాన్సర్ హాస్పిటల్ అనమాట.
ఇప్పుడు క్యాన్సర్ అనగానే ఫస్ట్ అందరికి గుర్తొచ్చే విషయం ఏంటంటే అది లక్షల్లో ఖర్చు ఉంటుంది అని చెప్పేసి అందరూ భయపడుతూ ఉంటారు. అది ఎంతవరకు సుమారు మనకి ఖర్చు అవుతుంది అంటారు?
అవి ఏంటంటే ఈరోజు ప్రతి పేషెంట్ దగ్గర కూడా చాలామంది పేషెంట్లకి అంటే క్యాన్సర్కి వైద్యానికి సంబంధించి ఎఫర్ట్ చేయలేని పేషెంట్స్ అందరికి కూడాను ఆరోగ్యశ్రీ కార్డ్స్ అవి ఉన్నాయి కాబట్టి ఆరోగ్యశ్రీలో పూర్తిగా మన దగ్గర క్యాన్సర్ అనేది ఉచితంగా ట్రీట్మెంట్ అనేది అందుతుంది. అదే కాకుండా ఈహెచ్ఎస్ కానివ్వండి, తర్వాత ఈఎస్ఐ ఫెసిలిటీ కానివ్వండి, ఇవన్నీ కూడాను మన దగ్గర ఉన్నాయి. ఇవే కాకుండా ఇక ప్రతి ఇన్సూరెన్స్, అన్ని ఇన్సూరెన్స్ సదుపాయాలు కూడాను మన హాస్పిటల్లో అనేది అందుబాటులో ఉంటుందండి. ఒకవేళ ఇది కాదు, ఏదన్నా ఈ కార్డులు ఏమీ లేవు, ఇట్లాంటి ఫెసిలిటీస్ లేవు అన్న పేషెంట్లు ఉన్నప్పటికి కూడాను వాళ్ళకి మేము ఎంతో కొంత తక్కువ ఖర్చుతోటి వైద్యం అనేది చేస్తూ ఉంటాం. అందువల్ల ఈ హాస్పిటల్లో ఫైనాన్సెస్ అనేది ఏ పేషెంట్ కూడాను పెద్దగా బర్డన్గా ఫీల్ అవ్వరు.
సో హోల్ ట్రీట్మెంట్ అంతా ఫినిష్ చేసుకొని మళ్ళీ నార్మల్ లైఫ్కి వచ్చి లీడ్ చేయటానికి ఎంత టైం పడుతుంది?
ఇప్పుడు ఇది ఏంటంటే వచ్చిన క్యాన్సర్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు సపోజ్ బ్రెస్ట్ క్యాన్సర్ అనుకోండి, చాలా అర్లీ స్టేజ్లో కనుక వచ్చినట్లయితే వాళ్ళకి ఏంటంటే ఆపరేషను తర్వాత కీమోథెరపీ, ఈ రెండు ఇవంతా కూడాను ఒక 3 to 4 మంత్స్లో కంప్లీట్ అవుతుంది. ఇంకా ఏదైనా ఇవి కాకుండా ఈ సాలిడ్ ట్యూమర్ మ్యాలిగ్నెన్సీస్ అంటాం అనమాట. ఇవన్నీ ఏంటంటే ఎర్లీ స్టేజ్లో వచ్చినట్లయితే యూజువల్గా 3 నుంచి 4 సంవత్సరాల, 3 నుంచి 4 నెలల్లోనే ఈ ట్రీట్మెంట్ అనేది కంప్లీట్ అవుతూ ఉంటుంది. ఈ నాలుగో స్టేజ్ మాత్రం కొంచెము ఎక్కువ కాలం పేషెంట్స్ వైద్యం తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ఏంటంటే టార్గెటెడ్ థెరపీ అని చెప్పేసి ట్యాబ్లెట్స్ అని ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అవి ఓపీడీ బేసిస్ మీద కూడాను ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు అనమాట.
ఒక క్యాన్సర్ హాస్పిటల్ ఇంత పెద్దగా ఇంత ఈ ప్రాంతంలో తీసుకోవడానికి అసలు ముఖ్య ఉద్దేశం ఏంటి?
మనకి క్యాన్సర్ అనగానే ఇంతకు ముందు అంతా కూడాను చెన్నై వెళ్ళటం, లేకపోతే హైదరాబాద్ వెళ్ళటం, పేషెంట్స్లో ఏంటంటే ఒక అపోహ ఉండేది. ఏంటంటే ఇక పెద్ద హాస్పిటల్స్ అనేవి అక్కడే ఉంటాయి, ఇక్కడ మన హాస్పిటల్ మన ఏరియాలో ఇటువంటి హాస్పిటల్స్ క్యాన్సర్కి సంబంధించి ప్రతిదీ ట్రీట్మెంట్ చేసేటువంటి హాస్పిటల్ అనేది మన ఏరియాలో ఉండదనేటువంటిది ఉద్దేశం. సో అందుకని చెప్పేసి మేమేంటంటే పేషెంట్స్ చెన్నై వెళ్ళటం, హైదరాబాద్ వెళ్ళటం, ఇవన్నీ వ్యయ ప్రయాసాలతో కూడుకున్నాం కాబట్టి మేము ఆ ఉద్దేశంతో పేషెంట్లు అందరికి కూడాను క్యాన్సర్ వైద్యం మా ఇక్కడే జరగాలి, తర్వాత ప్రతి విభాగం కూడాను అందుబాటులో ఉండాలి, ఆ విభాగంలో ఉన్న మిషనరీ ఉండటమే కాదు ప్రతి విభాగంలో గాను దానికి సంబంధించిన క్యాన్సర్లోనే శిక్షణ పొందినటువంటి వైద్యుడు అనేవాళ్ళు కంపల్సరీ మన హాస్పిటల్లో ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలి అని చెప్పేసి ఈ హాస్పిటల్ని స్టార్ట్ చేయడం అనేది జరిగిందండి. ఇట్లా కాంప్రహెన్సివ్ క్యాన్సర్ సెంటర్ మన హాస్పిటల్లోనే స్టార్ట్ చేసిన తర్వాత మన దగ్గరకు వచ్చే పేషెంట్స్ కూడాను వాళ్ళ వైపు నుంచి వచ్చే రెస్పాన్స్ కూడాను చాలా బాగుంది. పేషెంట్స్ అందరికి కూడాను ఇక్కడే ట్రీట్మెంట్ అందుతుంది.
Thank you రాము గారు, మాకు ఇంత చక్కగా చెప్పినందుకు.
Thanks అండి.
Thank you so much.
Thanks అండి.